Hi hello welcome back to our channel. ఈరోజు back open front close blouse అయితే కటింగ్ అయితే చేసి చూపిస్తానండి. సో ఈ బ్లౌజ్ అయితే కొలత బ్లౌజ్ కోసం అయితే నా దగ్గరే ఉండిపోతుంది. సో నేను ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినా కూడా ఇదే బ్లౌజ్తో అయితే తనకి చేస్తున్నాను. చాలా వీడియోలో అయితే ఇదే కొలత బ్లౌజ్గా అయితే ఉంది. సో ఇక్కడ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది క్లోజ్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ పార్ట్. సో మనం ఫస్ట్ ఓపెన్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. సో బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటాం కదా. సో కొంతమందికి అయితే డౌట్ అయితే ఉంటుందండి, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది చేసుకుంటే కరెక్ట్గా సెట్ కాదు అనే డౌట్ అయితే ఉంటుంది. కానీ మనం చేసుకునే మెజర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే బ్యాక్ పార్ట్తో అయితే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ క్లాత్ అయితే ఉంది. సో దానికోసం అయితే నేను స్ట్రైట్గా ఉండేట్టు అయితే క్లాత్ అయితే మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను లైన్గా. సో ఇక్కడ మనకి బ్యాక్ డాట్ అనేది ఉంటుంది కదా, సో ఆ బ్యాక్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ మిడిల్లోకి ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5, సారీ 13.5 ఉంది. సో 14.5 అయితే పెడుతున్నాను. సో కొంచెం లెంత్ ఎక్కువైనా పర్లేదు అని చెప్పారు. సో 15 అయితే పెడుతున్నానండి, ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి 15 అయితే పెడుతున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టాను. ఇక్కడ నెక్ షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచులు అండి, 33 సైజు బ్లౌజ్ అండి. సో షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టాను. నెక్ విడ్త్ 2 ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ నెక్ డీప్ కోసం వచ్చేసి నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో 10 ఇంచెస్ అంటే పైన 2 ఇంచెస్ పెట్టాను కదా, డీప్ కోసం వచ్చేసి కింద 2.5 ఇంచులు అయితే పెట్టాను. సో పైన షోల్డర్ దగ్గర 2 ఇంచులు, కింద నెక్ రౌండ్ కోసం అయితే 2.5 ఇంచులు అయితే పెట్టాను. సో ఇక్కడ we cut shape అండి. ఇక్కడ ఒక కింది నుంచి ఒక 4 ఇంచుల డిస్టెన్స్లో అయితే ఇలా వీలాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో వాళ్ళు చూపించిన డిజైన్ అయితే నేనైతే ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 పెట్టుకున్నాం కదా, అలాగే ఆర్మ్ రౌండ్ కోసం కూడా కొంచెం కింది నుంచి అయితే 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఆర్మ్ రౌండ్ కోసం అయితే మనము 6 ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. సో 6 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఇలా సైడ్కి కూడా ఒక లైన్ అయితే ఎల్ షేప్లో అయితే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ హార్మ్ రౌండ్ తీసుకోవాలి కాబట్టి అక్కడ 6 ఇంచెస్ దగ్గర నుంచి క్రాస్గా అయితే 1.5 పెట్టుకొని రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుములు చూసుకుంటున్నానండి. సో ఫస్ట్ హార్మ్ రౌండ్ వచ్చేసి నెక్ వచ్చేసి అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 33 అంటే దాన్ని అయితే టేప్తో అయితే 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకుంటే 6.5 16.5 అయితే వచ్చింది.
16.5. ఈ 16.5ని మళ్ళీ ఆఫ్ చేసుకుంటే అయితే 8.25 వచ్చింది. 8.25 దగ్గరికి ఒక మార్కింగు, బ్యాక్ పార్ట్ డాట్ కోసం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఈ మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత హార్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులండి. సో షోల్డర్ మిడిల్ నుంచి మనకి ఫిట్టింగ్ కుట్ అనేది ఉంటుంది కదా, అక్కడికి ఫస్ట్ కుట్ వరకు అయితే చూసుకోవాలి. 8.5 ఇంచులు. 8.5 ఇంచుల తర్వాత ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇక్కడ పైనుంచి అయితే కిందికి ఒక లైన్ తీసుకోవాలి. కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా ఉన్నా పర్లేదండి. ఇలా అయితే మనకి ఫైనల్లీ అయితే అయిపోయింది కదా. కింద కూడా ఒక 1 ఇంచు ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకొని లైన్ అయితే తీసుకోవాలి. నాకైతే ఇక్కడ సన్లైట్ అయితే మంచిగా వస్తుందండి. ఇప్పుడు మార్నింగ్ మార్నింగే కటింగ్ అయితే చేస్తున్నాను. నాకు విండోలో నుంచి అయితే సన్లైట్ అయితే వస్తుంది. సో మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్ అనేది మనకు సెట్ కావాల్సింది వచ్చేసి front part. So front part normal అయినా ఎలాంటి డిజైన్ అయినా కావాల్సింది ఫ్రంట్ పార్ట్ మాత్రమే. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా బ్యాక్ పార్ట్ అనేది ఈ ఒక 2 బ్లౌజులు కుడితే అయితే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. కానీ ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర వచ్చేసి అయితే సెట్ కాదు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇలా 2 ఇంచెస్ కరెక్ట్గా 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి అనేది వస్తుంది కాబట్టి సేమ్ లెంత్ బ్లౌజ్ అయితే సరిపోతుందండి. కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ అంటే మనకి ఫ్రంట్ పార్ట్ క్లోజ్ పార్ట్ కాబట్టి ఇలా స్ట్రైట్ పీస్ స్ట్రైట్ బ్లౌజ్ అండి ఇది. సో ఇక్కడ స్ట్రైట్గా అయితే క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ ఉంచుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం చేసే ఫ్రంట్ నెక్ కానీ హార్మ్ లోతు కానీ ఏవైనా ఉంటే తీసుకోవచ్చు.
మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ అనేది ఉంది కదా, సో ఫ్రంట్ నెక్ అయితే ఇలా స్ట్రైట్గా అయితే తీసుకోవాలి. సో ఇక్కడ అయితే 8.5 వచ్చింది, అంటే మనం ఇక్కడ స్ట్రైట్గా అయితే 6.5 పెట్టుకోవాలి. చూసారు కదా, నాకు ఇక్కడ మార్కింగ్ కూడా 6.5 వరకు అయితే వచ్చింది. ఇలా స్ట్రైట్గా 6.5 పెట్టుకొని సైడ్కి అయితే 2 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ రౌండ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అలాగే
ఫ్రంట్ లెంత్ అనేది కూడా కంపల్సరీగా చూసుకోవాలండి. ఫ్రంట్ లెంత్ అంటే మనం షోల్డర్ మిడిల్లో నుంచి మనకి మెయిన్ డాట్ అనేది ఉంటుంది కదా, ఆ డాట్ని అయితే రెండింటిని కలిపి పట్టుకుంటే మనకి క్లాత్ లూజ్ అయితే వస్తుంది. సో ఆ లూజ్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, ఆ 2 ఇంచెస్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అలాగే ఫ్రంట్ లెంత్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ లెంత్ హుక్స్ పట్టి షేప్ పట్టి కోసం 2 ఇంచులు పైకి ఈ 3 డాట్స్ని అయితే ఇలా రౌండ్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక లోతు కూడా ఇక్కడ వరకే అయితే మనకి ఫిట్టింగ్ వచ్చింది కదా, చెస్ట్ లూజ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు ఉన్న షోల్డర్ నుంచి ఒక 3 ఇంచెస్ దగ్గర నుంచి ఆ మిడిల్లో అయితే మనం లోతు అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా తీసుకోకూడదు, తక్కువగా తీసుకోవద్దు, కరెక్ట్గా అయితే హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. సో మరి ఎక్కువ తీసుకున్నా కూడా టైట్ అనేది వస్తుందండి, తక్కువ తీసుకుంటే ముడతలు అనేవి వస్తాయి. హాఫ్ ఇంచ్ అనేది ఏ సైజుకి అయినా కూడా హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. సో ఇక్కడ మనము మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ అయితే చేసుకుందాము. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి షేపు. ఇక్కడ ఈ డాట్స్ అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఇక్కడ స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర నుంచి 2.75కు ఒక మార్కింగ్, 2.75 నుండి 2.5కు ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు. మనకి మిడిల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్లో కింది నుంచి పైకి అయితే ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకొని లోపలికి అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చంక భాగం సైడ్ క్రాస్గా అయితే ఒక 4 ఇంచులు చేసుకోవాలండి. ప్రతి డాట్ అయితే అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు అయితే చేసుకుంటే మనకి డాట్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. సో ఫోర్త్ డాట్ అయితే కింది నుంచి పైకి 1.5 ఇంచు పెట్టుకోవాలి. ఆ 1.5 అనేది 6 ఇంచెస్ లెంత్తో అయితే డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ సేమ్ నాకైతే మార్కింగ్ 2 సైడ్స్ కనబడుతుందండి, అందుకే ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ మిడిల్ డాట్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేయాలి. సో మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి చివరికి కుట్టేసేయాలి. సో అలా అయితే మనకి ఈ cross cut blouse, sorry front close blouse dots అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ మార్కింగ్లో అయితే మీరు డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేయండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి ఆల్రెడీ బార్డర్ ఉందండి, బార్డర్ తీసేసాను. సో నాకు ఇక్కడ బ్లౌజ్ క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది. సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ మనకి లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ కూడా అలాగే కట్ చేయాలి. Folding front folding close part కాబట్టి ఇలా ఫోల్డింగ్ సైడ్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే మెత్తటి క్లాత్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువగానే ఉంచుకొని కటింగ్ అయితే చేయాలి. ఏ క్లాత్ అయినా కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్కువగానే ఉంచుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగైతేనే మనకి లైనింగ్కి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే బ్యాక్ అయితే ఓపెన్ కదండి. సో ఇక్కడ ఓపెన్ మిగిలిన క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఇక్కడైతే డిజైన్ అనేది నాకు క్లాత్ అడ్జస్ట్ అయితే లేదు. సో ఫ్లవర్స్ అయితే రివర్స్ అయితే వస్తున్నాయి. మనకి కింద నుంచి పైకి చూడాల్సిన ఫ్లవర్ పైనుంచి అయితే కిందికి వస్తుందండి. సో క్లాత్ లేదు కాబట్టి మనం ఏం చేయలేము. సో క్లాత్ ఉంటే మాత్రము డిజైన్ ఎలా ఉందో అయితే కరెక్ట్గా చూసుకోవాలి. సో ఇక్కడైతే ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా షేప్ పట్టి కూడా కటింగ్ చేయాలండి. సో ఇక్కడ మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత ఆ షేప్ పట్టికి జాయింటింగ్ అనేది ఏమైనా ఉంటుందా లేదా అయితే చూసుకోవాలి. సో చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఈ చిన్న ఒకవైపు ఈ చిన్న బార్డర్ అనేది ఉంది, దీన్ని అయితే షేప్ పట్టీకి పెట్టాలి. ఇలా మిగిలిన క్లాత్లో షేప్ పట్టీ కూడా క్లోజ్గానే కటింగ్ చేసుకోవాలండి. క్లోజ్ పార్ట్ నుంచే కటింగ్ చేసుకోవాలి. సో మనకి బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎంత ఉంటుందో అంత అయితే చూసుకోవాలండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎక్కడ చూసారు కదండి, ఇదైతే బ్యాక్ పార్ట్. మనకు షేప్ పట్టి ఎంత తీసుకోవాలని కన్ఫ్యూజన్ అనేది ఏమీ లేదండి. బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత కటింగ్ చేసుకుంటామో అంత లూజ్తో అయితే మనకి షేప్ పట్టి సైజ్ సరిపోతుంది. సో ఇక్కడ క్లోజ్ పార్ట్ నుంచి తీసుకోవాలండి. మనకి జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి, మెయిన్ క్లాత్ జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి, సో నేనైతే ఇక్కడ 4 ఇంచెస్ లెంత్ ఉన్న క్లాత్ అయితే తీసుకుంటున్నాను. సో ఇలా స్ట్రేట్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. సో దీనికి యాజ్ యూజువల్గా అయితే స్టార్టింగ్ 3 ఇంచెస్ ఉండాలి, చివరికి వచ్చేసరికి 2.5 ఇంచెస్ అయితే ఉండాలి. సో ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ చేయాలండి. సో హ్యాండ్స్ వచ్చేసి లోపట అయితే నార్మల్ హ్యాండ్, షార్ట్ హ్యాండ్ అయితే పెట్టుకోవాలి. పైన అయితే దానికి ఆపోజిట్ క్లాత్తో అయితే లేయర్ హ్యాండ్ అయితే పెట్టాలండి. సో నాకు స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేసే అంత టైం అయితే లేదు. సో కటింగ్ అయితే చూపిద్దామని అనుకున్నాను.
సో స్టిచ్చింగ్ అయితే కొంచెం అర్జెంటుగా ఉందండి. సో వీలైతే స్టిచ్చింగ్ వీడియో తీసి చూపిస్తాను, లేదు అంటే ఇంకో బ్లౌజ్ వచ్చినప్పుడు అయితే చూపిస్తానండి తప్పకుండా. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్. సో హార్మ్ లూజ్ వచ్చేసి ఇంతకు ముందు 8.5 ఉంది కదండి. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 2.5 పెట్టేసుకొని అయితే ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుంది. సో క్లాత్ అడ్జస్ట్ కాదు అని అనుకున్నాను, కానీ కరెక్ట్గా షార్ట్ హ్యాండ్స్ కాబట్టి కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సో కంపల్సరీగా అయితే షోల్డర్ మిడిల్లో చిన్న మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడే హ్యాండ్ లోత్ అనేది తీస్తాను నేను. సో ముందే తీసుకుంటే ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే లోతు అనేది తీసుకుంటాను. సో ఇక్కడైతే ఇలా మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. సో హాఫ్ ఇంచుతో అయితే ఇలా కరువు తీసుకుంటే లోతు అనేది సరిపోతుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్కి మెయిన్ క్లాత్ అండి. ఇది అయితే ఫస్ట్ ఒకటి చిన్న హ్యాండ్ అయితే కుట్టాలి, మిగిలిన క్లాత్ అయితే లేయర్ అయితే అడ్జస్ట్ చేయాలి. సో ఫైనల్లీ అయితే చాలా ఈజీగా అయితే blouse cutting అయితే చేసేసాను. సో మీకు ఎలాంటి డౌట్ అయినా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో అడగండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.